ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్మనివితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇో వదేత్త నిస్సర దేవాణి జనుహుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాది బిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ముఖ్యంగా రాహుగ్రహం రాహు సర్ప గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి అదేవిధంగా లగ్నం తెలియని వారు రాసి వారికి ఎక్కడెక్కడ ఉంటాయి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాలి అంటే మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా శత్రుక్షేత్రంలో ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి అంతేగాని రాహు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలి వాళ్ళని రూల్ లేదు ఎక్కడ ఎక్కడుంటే అక్కడ పాప ఫలితాలి వాళ్ళని రూల్ లేదు ఇందులో మరొక విషయం ఏంటంటే చాలామందికి కాలసర్ప దోషం అన్నది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్ప దోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశ సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది ఏ రాజు అవుతుందో చూసుకొని ఈ దేశంలో ఇక్కడ సునామీలు వస్తాయనో లేకపోతే భూకంపాలు వస్తాయనో కరువు కాటకాలు ఉంటాయనో గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు కానీ జన్మజాతకాన్ని కాలసర్ప దోషం అప్లై చేయమని ఎక్కడ చెప్పలేదు సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు అది పర్టికులర్గా మీకు మేష వృచ్చిక అదేవిధంగా కర్కాటక సింహ ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఎవరికైనా సర్పదోషం ఉంది ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం ఈ లగ్నం వాళ్ళకైతే ఇది ఈ ఈ ప్లేస్లో ఉంటే ఇది అని కానీ లగ్నము నక్షత్రము రాసి ఏమీ తెలియదు అప్పుడేం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సింటమ్స్ ఏమిటి అంటే ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజ్ అవ్వడము విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము లేనట్లయితే ఇక్కడ నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము అదేవిధంగా సర్ప అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనం ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే గనక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాలహాస్తికి వెళ్ళడం ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతువులు పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది గుర్తుపెట్టుకోండి రెండవది నవగ్రహాలలో అయినటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందనే మనకి సర్ప ప్రతిష్ట చేసి ఉంటాయి కొన్ని అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెమ్ము నీళ్ళలో పసుపు కుంకుమ గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు మూడు కావచ్చు లేనట్లయితే పదకొండు కావచ్చు ఇరవై ఒకటి కావచ్చు నలభై ఒకటి కావచ్చు ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడము అదేవిధంగా సర్ప సూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు మీరు కనీసం ఆరు నెలలకు ఒక్కసారైనా సరే కాలహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లోని ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి అంటే కేతు కనుక అలా వచ్చినప్పుడు ఒకవేళ రాహు కనుక వచ్చాడు ఫోర్త్ హౌస్లో సెకండ్ హౌస్లో అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాలు ఆశను పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది బట్ ఏదేమైనప్పటికీ కూడా నీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవుది గోవులకి బెల్లముతో కూడినటువంటి నాలుగు ఉండల్లా తయారు చేసి గోవు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది కన్యా లగ్నము కన్యారాశి కన్యవారి కనుక చూసుకుంటే లగ్నంలో ఉండేటువంటి రాహు మేనేజ్మెంట్ స్కిల్స్ అద్భుతంగా పెంచుతాడు అనేకమైనటువంటి విషయాలను ఒకటేసారి మేనేజ్ చేసేటువంటి ఫలితాన్ని ఇస్తున్నాడు రెండవ స్థానంలో ఉండేటువంటి రాహు పర్టికులర్గా కనుక చూసుకున్నట్లయితే రెండులో ఉన్నటువంటి రాహుగ్రహం ఏదైతే ఉందో అది పర్టికులర్గా చూసుకున్నట్లయితే ధన సంబంధించినటువంటి విషయాల్లోని మరియు ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఎవరి ఎవరికైనా సరే ఇవ్వడం తీసుకోవడం ఇట్లాంటి విషయాల్లో పర్టికులర్గా అది సేమ్ అంటే ఇక్కడ లోకల్గా కాకుండా విదేశీ సంబంధించిన ధనయోగాన్ని ఇస్తుంది కాకపోతే మూడో మూడో రాహు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైనా మిస్కమ్యూనికేట్ చేయడం వల్ల లేకపోతే అవతల వాళ్ళకి ముఖ్యంగా అన్నదమ్ముల వర్స వాళ్ళతో అక్కడ ఇస్తుంది కాకపోతే పరాక్రమాన్ని ధైర్యాన్ని ఇస్తుంది నాలుగులో ఉండేటువంటి రాహు మాత్రం కాస్త విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత విద్యాయోగాన్ని ఇస్తుంది కాకపోతే ఇక్కడ కొంచెం విదే ఇక్కడ కొంచెం రాహు గురురాసుల్లో ఉన్నందుకు ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో కొంతవరకు డిస్టర్బెన్స్ కూడా క్రియేట్ అవుతుంది పంచమరాహు ముఖ్యంగా కొంతవరకు సంతాన విషయంలో ఆలస్యాన్ని లేదా సంతాన విదేశాలకు వెళ్ళడము అనేటువంటి యోగాన్ని ఇస్తుంది ఆరో స్థానంలో రాహు ఉన్నప్పుడు మాత్రం కాస్త ఇక్కడ మీరు ఒకవైపు బిజినెస్ ఒకవైపు జాబ్ రెండూ చేసేటువంటి యోగాన్ని ఇస్తుంది రాహు మాత్రం మీకు పర్టికులర్గా సంబంధాలు వివాహ సంబంధాలు కాస్త విదేశీ సంబంధాలు కుదిరేలా జరుగుతాయి అష్టమంలో రాహు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా కూజా రాహు మహర్దశలో భాగ్యరాహు చూసుకున్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా మీరు మీ యొక్క తండ్రి యొక్క సపోర్ట్ లేనట్లయితే మీ తండ్రి గారు చేసినటువంటి బిజినెస్లోకి ఎంటర్ అవడము లేదా ఉన్నత విద్య సంబంధించినటువంటి విషయంలో ఇవాళ రేపు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఏఐలు అంటే టెక్నాలజీని హైయర్ లెవెల్ టెక్నాలజీస్ నేర్చుకోవడం ద్వారా మీరు అభివృద్ధి చెందుతారు దశమ స్థానంలో ఉండేటువంటి రాహు ఉద్యోగంలో ఎవరు ఊహించినంతటువంటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది దశమంలో రాహు కనుక ఉన్నట్లయితే కన్యాలగ్నం వారికి కాకపోతే లాభస్థానంలో రాహు ఉన్నప్పుడు మాత్రం మీరు ఫుడ్ రిలేటెడ్ ఆయిల్ లిక్విడ్ రిలేటెడ్ బిజినెస్లు చేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి పన్నెండవ స్థానంలో కనుక మీకు రాహు ఉన్నట్లయితే పర్టికులర్గా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఇక్కడ ఈ తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉంటూ మీరు ఆదివారాలు ఏదైనా ఎవరికైనా సేవ చేయడం చేసినట్లయితే పనింట్లో ఉండేటువంటి రాహు వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాలు రావు అదేవిధంగా మీరు రాహు ప్రభావం ఎక్కువగా ఉన్నట్లయితే రాహు కేతు గ్రహాల దగ్గర దీపారాధన మరియు దుర్గా ఆరాధన ఎక్కువగా చేయండి ఇక మీరు చేయవలసినటువంటిది నిత్యము చేయవలసింది వెంకటేశ్వర స్వామి ఆరాధన